Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఇరాన్ Israel వీళ్ళ మధ్య ఎప్పుడు కూడా ఒక యుద్ధ వాతావరణం ఉండడం, ఒకరిపైన ఒకరు అటాక్స్ చేసుకోవడం మనం చూస్తూ ఉంటాం సార్. అయితే ఇప్పుడు Israel రెండు వారాల నుంచి కూడా లెబనాన్ మీద అటాక్స్ చేస్తూ వస్తుంది. దీనికి నిరసనగా ఇరాన్ వాళ్ళు ఇప్పుడు Israel మీద ఒక అణుబాంబు వేయబోతున్నారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. అంటే దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ చర్చలకు దారితీస్తుంది. మరి అణుబాంబు వేస్తారా వేయరా? ఇప్పుడు అక్కడ ప్రజెంట్ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఒకవేళ అణుబాంబు వేస్తే అక్కడ ఒక మినీ థర్డ్ వరల్డ్ వార్ రావచ్చు అని కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి అప్పుడు అటువంటి పరిస్థితి వస్తే ఎటువంటి ఫ్యూచర్ మనం చూసే అవకాశం ఉంది?
యా, నేను గత కొన్ని రోజుల నుంచి చాలా డీప్గా ఈ ఇష్యూని ఫాలో అవుతున్నాను. దాదాపు వరల్డ్ లెవెల్లో ఉన్న ఎక్స్పర్ట్లు ఏం మాట్లాడుతున్నారో అవన్నీ కూడా నేను చదువుతున్నాను, వింటున్నాను. సో ఒక సీరియస్ సిచ్యువేషన్ ఉంది. ఇప్పటి వరకు మనం చూస్తున్నది ఏంటంటే, Israel గాజా మీద దాడి చేసి దాదాపు నలభై వేల మంది ప్రజల్ని, గాజా ప్రజల్ని చంపేసింది. అందులో సగం మందికి పైన చిన్నపిల్లలు. తర్వాత నరకం, భూ భూమి మీద నరకం అనేది వాళ్ళు చూస్తున్నారు అక్కడ గాజాలో ప్రజలు. ఎందుకంటే వాళ్ళకి బేసిక్ నీడ్స్ ఏవి ఉండట్లేదు, కంప్లీట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతినిపోయింది, భయంకరమైన జబ్బులు ప్రబలిపోయినాయి, పిల్లలకి ఆహారం లేకుండా అయిపోయింది. అంత ఊహించని ఒక హ్యూమన్ ట్రాజిడీ అంటాం. ఈ స్థాయిలో సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఆ ఈ స్థాయిలో హ్యూమన్ ట్రాజిడీ అనేది ఎప్పుడు లేదు. ఇది దీనికి బాధ్యత అయితే Israel వహించాలి ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు చెప్పేది ఏమంటే, అక్టోబర్ సెవెంత్న హమాస్ వాళ్ళు Israel మీద దాడి చేశారు, అది కూడా ఘోరమైంది. కాకపోతే వాళ్ళు ఎందుకు దాడి చేశారు అనే దానికి మళ్ళీ వాళ్ళ వైపు నుంచి ఒక రీజన్ ఉంది. ఇదేంటంటే చీమ చీమ ఎందుకు గుట్టావు అంటే ఏదో కథ ఉంది కదా, చేపల కథ. అలాగా ఒకరికొకరు వాళ్ళ వాళ్ళ రీజన్ చెప్తారు. Israel ఏమో కొంతమంది హమాస్ సంబంధించిన పాలస్తీనా నాయకుల్ని తన దేశంలో బందీలుగా పెట్టుకుంది ఎప్పటి నుంచో. వాళ్ళని విడిపించుకోవడానికి హమాస్ వాళ్ళ దేశం మీద దాడి చేసి వాళ్ళలో కొంతమందిని తను తెచ్చుకుంది, మీరు వదిలితే మేము వదులుతామని. నిజానికి వీళ్ళు వదిలేసింటే, వీళ్ళు వదిలేయకపోతే అప్పుడు వాళ్ళ మీద చర్య తీసుకున్న అర్థం ఉంది. వీళ్ళు వదలకుండా హమాస్ని ఏరివేత పేరుతో జనావాసాల మీద, స్కూళ్ళ మీద, హాస్పిటల్ల మీద, ఇండ్ల ఇండ్ల మీద విపరీతంగా చివరికి యుఎన్ఓ కల్పించిన దాన్ని ఏమంటారు కాందిశీకుల శిబిరాల మీద, వాటి మీద అంతా కూడా శరణార్థుల శిబిరాల మీద, వాటి మీద అంతా కూడా భయంకరమైన భూగో భూతల దాడి, సముద్ర మార్గం దాడి, గగనతల దాడి, అన్ని రకాల దాడులు చేసి నలభై వేల మందిని చంపేసింది. దీంతో హమస్కి పాలస్తీనాకి సపోర్ట్ చేసి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనకి అరబ్బు ప్రపంచం రెండుగా విడిపోయింది. ఒకటి Iran, Iraq, Syria, Lebanon, Yemen, పాలస్తీనా, ఇవన్నీ ఒకటి. వీటిని యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని పేరు పెట్టారు. ఇవన్నీ కూడా Israel కి వ్యతిరేకంగా అమెరికా, ఫ్రాన్సు, ఇంగ్లాండు, వెస్ట్రన్ కంట్రీస్కి వ్యతిరేకంగా వీళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. రెండో వైపు సౌదీ అరేబియా, యుఏఈ లాంటి దేశాలు ప్రో అమెరికా అప్రోచ్ ఉన్నాయి. దీనికి మళ్ళీ ముస్లిమ్స్లోనే రెండు సెక్ట్లు ఉన్నాయి. షియా ముస్లిమ్స్ అంతా కూడా నేను చెప్పిన ఇప్పుడు యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అంటే లెబనాను, పాలస్తీనా, సిరియా ఈ దేశాలంతా ప్రధానంగా, ఇరాను ఈ దేశాల్లో ప్రధానంగా షియా ముస్లిమ్స్ ఉంటారు. వీళ్ళు షియా అని పాటించేవాళ్ళు. ఇక్కడేమో సౌదీ అరేబియా, యుఏఈ ఇక్కడంతా సున్నీ ముస్లిమ్స్ ఉంటారు. వాళ్ళందరూ ఇటు అమెరికాతో మంచిగా ఉంటారు, ఇటు Israel తో కూడా నార్మలైజేషన్ ప్యాక్ట్ ఇంకా జరగలేదు కానీ ఆ ప్రాసెస్లో ఉన్నారు. కరెక్ట్గా దీనంతా దెబ్బతీయడం కోసమే హమాస్ అనేది దాడి చేసింది. అప్పటి నుంచి వన్ ఇయర్గా Israel పెద్ద పెద్ద ఎత్తున గాజాని తుడిచిపెట్టేసింది, గాజా ప్రజల్ని నలభై వేల మందిని చంపేసింది. మరోవైపు దానికి సపోర్ట్గా, హమాస్కి సపోర్ట్గా లెబనాన్లో హిజ్బుల్లా గ్రూప్ ఉంది. హిజ్బుల్లా అనేది మళ్ళీ ఇరాన్ సపోర్ట్ చేస్తున్న గ్రూపు, ఆయుధాలు కానీ ఇవన్నీ ఇరాన్ ఉంటుంది. అంటే ఈ నేను చెప్పిన యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్లో బలమైన దేశం అంటే ఇరానే. సో ఇరాన్ వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఒక పక్క హమాస్కి చేస్తుంది, యెమెన్ తీవ్రవాదులకు చేస్తుంది, యెమెన్లో హౌతీలు ఉన్నారు, వాళ్ళ మీద కూడా నేను వీడియోలు చేస్తాను. హౌతీకి చేస్తుంది, ఇటుపక్క హిజ్బుల్లాకి చేస్తుంది. ఇంకా చిన్న చిన్న తోక సంస్థలు అంటారు వాటిని, చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ అనేవి, వాళ్ళందరికీ ఇరాన్ సపోర్ట్ చేస్తుంది. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, Lebanon Israel border, so Lebanon south Israel north కొట్టుకుంటుంటాయి ఎప్పటి నుంచో. వీళ్ళు హమాస్ మీద దాడుల్ని తగ్గించడం కోసం, Israel ని ఇబ్బంది పెట్టేదానికోసం హిజ్బుల్లా వాళ్ళు ఇటు నుంచి Israel ని అటాక్ చేస్తున్నారు. అప్పుడప్పుడు రాకెట్ లాంచర్లు, మిసైళ్ళు అక్కడికి వేయడం, జనావాసాల మీదకి వేయట్లేదు, ప్రధానంగా మిలిటరీ దాని మీదకి వేస్తున్నారు. సో ఇది దాంతో ఇప్పుడు ఏమైందంటే Israel ఎవరి మాట వినట్లేదు. ఒక పక్క యుఎన్ఓ అనేక సార్లు చెప్పింది, ఒక పక్క ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఇది వార్ క్రైమ్స్ కింద నెతన్యాహుని వార్ క్రిమినల్గా డిక్లేర్ కూడా చేసింది, అయినా కేర్ చేయట్లేదు. ఎందుకంటే అమెరికా ఎన్ని పైకి దొంగ కథలు చెప్పినా అది Israel ని సపోర్ట్ చేస్తుంది. అమెరికాతో స్నేహితులుగా ఉన్న ఫ్రాన్సు, జర్మనీ, బ్రిటన్ వీళ్ళందరూ కూడా Israel కి సపోర్ట్ చేస్తున్నారు. అమెరికా అయితే తన ఆయుధాలని, బాంబింగ్ బాంబర్స్ని అన్నిటిని పంపిస్తుంది. అందువల్ల Israel ఎవరిని కేర్ చేయట్లేదు, అటాక్ చేస్తుంది. Israel కి ఆ స్ట్రెంగ్త్ కూడా ఉంది మిలిటరీ పరంగా. సో ఇప్పుడు ఏమైంది, Israel గత రెండు వారాల నుంచి లెబనాన్ దేశం మీద, బీరూట్, లెబనాన్ రాజధాని బీరూట్ మీద ఎయిర్ స్ట్రైక్స్ మొదలుపెట్టింది. ఈ ఎయిర్ స్ట్రైక్స్లో లెబ ఈ ఈ హిజ్బుల్లా నాయకుడు, ఆయన్ని సెక్రటరీ జనరల్ అంటారు హిజ్బుల్లాకి, ఆయన హసన్ నస్రుల్లా, అరవై నాలుగేళ్ళు, ఆయన గత ముప్పై రెండేళ్లుగా నాయకత్వం వహిస్తున్నాడు. అరబ్బు ప్రపంచంలోనే అతను ఒక హీరో అని చెప్పచ్చు. అరబ్బు ప్రపంచంలో అతని అతన్ని హీరోగా చూస్తారు. పాకిస్తాన్లో కూడా మొన్న ఆయన చనిపోయినప్పుడు పెద్ద ఎత్తున ర్యాలీలు జరిగాయి. ఇప్పుడు ఈయన చనిపోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అరబ్బులందరూ కొన్ని దేశాలు మినహా, ఈ సౌదీ అరేబియా లాంటి దేశాలు మినహా ప్రపంచవ్యాప్తంగా ఉండే అరబ్బులందరూ కూడా దుఃఖిస్తున్నారు. ఈవెన్ యాంకర్లు కూడా చెబుతూ చెబుతూ ఏడ్చేస్తున్నారు. అంత ఆ ప్రజలకు ప్రీతమ నాయకుడు ఆయన. సో అట్లాగే వీళ్ళకందరికీ అతి దారుణమైన శత్రువు కూడా. ఎందుకంటే ఆయన కరిస్మా కరిస్మాటిక్ లీడరు, ఓన్లీ లీడరే కాకుండా ప్రజలతో కూడా మమేకమయ్యి లెబనాన్ సమాజంలో కానీ రాజకీయాలు లెబనాన్ రాజకీయాల్లో కానీ ఆయన మమేకమయ్యాడు. ఓన్లీ ఒక మిలిటెంట్ గ్రూప్గా ఉన్న దాన్ని వైడన్ చేశాడు ఆయన, ప్రజలు సామాన్య ప్రజలకు కూడా దగ్గర చేశాడు. అందువల్ల అతన్ని ఎప్పటి నుంచో చంపాలని అమెరికా Israel వేటాడుతూనే ఉన్నాయి, కానీ ఇప్పటికీ సాధ్యమైంది. అప్పటికి ఆయన ఎంత జాగ్రత్తగా ఉన్నారంటే ఆరు సిమిలర్ బిల్డింగ్లు ఉంటాయి, ఆరు మనం కానీ వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఆరు సిమిలర్ బిల్డింగ్లో ఏ బిల్డింగ్లో ఆయన ఉంటాడో కూడా ఎవరికి తెలియదు.
ఓకే.
పైగా ఆయన ఎక్కడుంటాడో ఆ బిల్డింగ్లో ఉండడు. ఆ బిల్డింగ్ కింద అరవై అడుగుల లోపల ఒక సెకండ్ బంకర్ అంటారు, బంకరు బంకర్ కింద ఇంకొక బంకరు. ఆ బంకర్లు కూడా వెరీ వెరీ ఎటువంటి బాంబులు ధ్వంసం చేయలేని స్థాయిలో కాంక్రీట్ వేసుకొని నిర్మించుకున్న బంకర్లు. దాన్ని ఇప్పుడు వీళ్ళకు కరెక్ట్గా ఐడెంటిఫై చేసి ఏ బంకర్లో ఉన్నాడో ఆయన ఐడెంటిఫై చేసి దాని మీద అతి శక్తివంతమైన బాంబుల్ని విడిచారు. ఆ బంకర్లను కూడా పేల్చేసింది. బంకర్ని పేల్చే ట్యాంకర్స్ అంటారు వాటిని. వాటిని రెండో ప్రపంచ యుద్ధం నుంచి జర్మనీ డెవలప్ చేసింది వీటిని, బంకర్ని పేల్చే బాంబుల్ని. దాన్ని ఇప్పుడు పెద్ద స్థాయిలో వీళ్ళు తీసుకున్నారు. అట్లాగే ఇంటెలిజెన్స్కి సంబంధించి Israel దగ్గర unit eight thousand two hundred అని ఒకటి ఉంది ఆర్గనైజేషన్. ఇది సైబర్ వార్ఫేర్ని, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ని ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయిన సంస్థ అనమాట. ఇది రహస్య సంస్థ ఈ unit eight thousand two hundred అనేది. వీళ్ళు వీళ్ళ ద్వారానే ఇప్పుడు హిజ్బుల్లా దీంట్లో కూడా తమ మనుషుల్ని ఇన్ఫిల్ట్రేట్ చేయగలిగారు. వాళ్ళు ఎప్పటి నుంచో ట్రాక్ చేస్తున్నారు వీళ్ళందరినీ. దాదాపు తొమ్మిది మంది హిజ్బుల్లా నాయకులు ఉంటే అందులో ఎనిమిది మందిని చంపేయగలిగింది Israel. సో ఇప్పుడు డిప్యూటీ నాయకుడు నయీం కాసిం ఆయన ఇప్పుడు ఇన్ఛార్జ్గా అయ్యాడు. ఆయన నిన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఏంటంటే Israel మీద Israel ఇప్పటి వరకు నిన్నటి వరకు ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. నిన్న అనౌన్స్ చేశారు టార్గెటెడ్ గ్రౌండ్ రైడ్స్ కూడా మొదలు పెడుతున్నాం సౌత్ లెబనాన్లో అని అన్నారు. ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో లెబనాన్ మీద ఇండ్ల మీద కూడా బాంబులు, ఇండ్ల సముదాయాల మీద కూడా బాంబులు జారవిడిచింది Israel. ఇప్పటి వరకు ఈ రెండు వారాల్లో వెయ్యి మంది చనిపోయారు. అట్లాగే నెతన్యాహు ప్రజలను హెచ్చరిస్తున్నాడు. నెతన్యాహు స్టైల్ ఏంటంటే మేము మిలిటెంట్లు చంపుతాము, మీరు ప్రజలు పారిపోండి, ఇది ఫస్ట్ అనౌన్స్ చేస్తాడు. ఆయనకి తెలిసి ఎక్కడికి పారిపోతారు? ఇప్పుడు మొత్తం లెబనాన్ పాపులేషన్ యాభై రెండు లక్షలు, ఇప్పటి వరకు పది లక్షల మంది బయ పారిపోయారు. అంటే ఒక జనాభాలో ఒక ఐదవ వంతు జనాభా పారిపోయింది. సో మిగతా జనాలు ఎక్కడికి పారిపోతారు? వాళ్ళు ఎక్కడ బతుకుతారు? ఎక్కడ ఏ మూలకు పోయినా వైలెన్సే ఉంది, ఎక్కడ పోయి ఉంటారు వాళ్ళు? సో ఇది మేజర్. అది అతనికి కూడా తెలుసు, నెతన్యాహు వీళ్ళు పారిపోలేరు. పారిపోయే వాళ్ళ మీద కూడా బాంబులు వేసిన చరిత్ర ఆ, గాజాలో మొన్ననే ఇటీవలే పారిపోతున్న వాళ్ళ మీద కూడా బాంబులు వేశారు వీళ్ళు.
అవును.
సో అలాగా అతను ఒక సామూహిక జాతి జాతిని, అరబ్ జాతిని నిర్మూలిస్తారా అన్నంత స్థాయిలో సామాన్యుల్ని, పిల్లల్ని శిక్షించడం అనేది Israel చేస్తున్న అతిపెద్ద క్రైము. దానికి ఇప్పుడు ఎదురు లేకుండా ఉంది. ఈ క్రమంలో ఇరాన్ అణుబాంబు ప్రయోగిస్తుందా అన్న చర్చ మొదలైంది. ఇది కానీ అణుబాంబు, ఎందుకంటే Israel ని వేరే రకంగా ఎవరు కూడా నిలవరించే శక్తి అరబ్బు ప్రపంచానికి లేదు. ఎందుకంటే లెబనాన్ ఆల్రెడీ భయంకరమైన ఎకనామిక్ క్రైసిస్లో ఉంది. Half of the population food లేదు ఆల్రెడీ లెబనాన్లో. అలాంటి వాళ్ళు ఎక్కడ పోరాడతారు? వాళ్ళ మీద పోరాడలేరు. సో ఇరాన్లో కూడా క్రైసిస్లు ఉన్నాయి. సో ఇంకా చిన్న చిన్న దేశాలు యమన్ కానీ సిరియా ఇవన్నీ వాళ్ళు Israel తో పోరాడే శక్తి లేదు. ఇటువంటి కాంటెక్స్ట్లో ఇరాన్కి ఉన్న ఆల్టర్నేటివ్ అణుబాంబును ప్రయోగించడమే. అణుబాంబు కానీ ప్రయోగిస్తే లక్షల మంది చనిపోయే అవకాశం ఉంది, ప్రపంచం రెండుగా చీలిపోయే అవకాశం ఉంది. Israel కి అమెరికా, బ్రిటన్, ఆ, జర్మనీ, ఫ్రాన్సు ఇలాంటి దేశాలను సపోర్ట్ చేస్తాయి. అనివార్యంగా వాళ్ళకి వ్యతిరేకమైన చైనా, రష్యా లాంటి దేశాలు ఆ, ఇరాన్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంది. రెండుగా చీలిపోతే ఒక మినీ థర్డ్ వరల్డ్ వస్తుందా అన్న ఒక భయాందోళనలు అయితే వీటి మీద ఎప్పటి నుంచో రీసెర్చ్ చేసి వర్క్ చేస్తున్న ఎక్స్పర్ట్ల ఆ, మనం వీడియోలు కానీ చూస్తే ఈ ఒక భయాందోళనలు వాళ్ళల్లోనే కలుగుతూ ఉన్నాయి. ఇటువంటి హ్యూమన్ ట్రాజిడీ అనేది చరిత్రలో సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఎప్పుడూ జరగలేదని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది ఎక్కడికి దారితీస్తుందో తెలీదు. మోడీ లాంటి వాళ్ళు కూడా దీన్ని యాక్టివ్గా గమనిస్తున్నారు. నిన్న కూడా నెతన్యాహుతో మోడీ మాట్లాడాడు. కానీ నెతన్యాహు ఎవరి మాట వినే పరిస్థితి లేదు. ఎందుకంటే అతని దేశంలో అతనికి వ్యతిరేకత ఉన్నింది, అతను దిగిపోయే పరిస్థితి ఉన్నింది. హమాస్ అతనికి మేలు చేశారు. హమాస్ కానీ దాడి చేయకపోయింటే ఈ పాటికి అతను దిగిపోయేవాడు. సో అతనికి ఇంటర్నల్గా డొమెస్టిక్ పాలిటిక్స్లో భాగంగా అతనికి యుద్ధం అవసరం.
ఓకే.
అయితే దీనివల్ల ఇప్పుడు లక్షలాది మంది ప్రజలు